ఈరోజు భైంసా పట్టణంలో ఏదైతే మున్సిపాలిటీ కార్యాలయంలో నామినేషన్ కోసం వచ్చాము. కావున ఏదైతే ఈ రావుల హౌస్ నంబర్లో మున్సిపాలిటీ బిల్ కట్టాలని బెదిరించి అస్సలే డ్యూ అక్కడ నల్లనే లేదు, 3 సంవత్సరాల నల లేదు, ఏ కనెక్షన్ పెట్టలే, ఆన్లైన్లో ఉన్నది, మీరు కట్టాల్సిందే, లేకపోతే మీకు రిజెక్ట్ చేస్తాం, మీ ఇష్టం అయితే ఓన్లీ ఇడికే నూకే ఆటింది సార్. వీడు ప్రభుత్వ ఉద్యోగి ఈ మొహమ్మద్ అనేటి ఆయన ఇంత దౌర్జన్యం చేయటిండు. ఇది పై ఆఫీసర్లు ఏదైనా యాక్షన్ తీసుకొని అతనికి బయట తీసి అక్కడ డ్యూటీ నుంచి తీసేయాలని మా కాలనీ వాసులు ఎంత డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా ఆయన ఇంత బెదిరిస్తున్నాడంటే ఆయనకి ఇక్కడ కాషాయిది ఏదైతే కండువ ఉన్నదో ఆయనకు పడతలేదు. అంటే భైంసాల ఈ మున్సిపాలిటీ ఆయన సొంతం అంటే కైవసం చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి నేను ఇప్పుడన్నా ఈ సబ్ కలెక్టర్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళ మీద దృష్టి పెట్టి నిజాం ఏమవునో వాళ్ళకి తీసి సస్పెండ్ చేసేయాలా. ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆయనకి ఎందుకు ఇంత బెదిరించుడు, అకాల్లో అంటున్నాడు. ఎందుకోసం సార్? మేము పన్ను కట్టకొచ్చినామా, మేము బాధ్యత గలం కామా? పైసలు మేమేమో ఎంత మున్సిపాలిటీకి ఎంత కలెక్షన్ అవుతుంది మా పైసలు? ఇతనోడు ఆ మొహమ్మద్ అంటోడు బెదిరించి దొబ్బేయాలి అంటున్నాడు సార్. ఇది మేము ఇంతన్నా మీరు కఠిన చర్యలు తీసుకోవాలా, లేదంటే మేము పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం సార్. జై శ్రీరామ్.
రాహుల్ నగర్ 7th ward నుంచి నామినేషన్ దాఖలు చేయడానికి మున్సిపల్ ఆఫీస్కు రావడం జరిగింది. వచ్చే ప్రయత్నంలో నోడ్యూ సర్టిఫికేట్స్ ఎలక్షన్ అధికారి అడిగితే నోడ్యూ సర్టిఫికేట్స్ కోసం గత 2 రోజులుగా మున్సిపల్ ఆఫీస్ చుట్టూ అధికారులు తిప్పించుకుంటున్నారు. రేపిస్తాం రేపిస్తాం అనుకుంటా కాలయాపన చేస్తూ ఈరోజు లాస్ట్ మూమెంట్లో ఈరోజు చివరి తేదీ నామినేషన్ అయినా నోటివ్ అని అంటే 10 సార్లు అభ్యర్థి 10 సార్లు పైకి కిందికి దిగుతూ వస్తున్నాడు. ఎలక్షన్ కమిషనర్ గారికి అడగండి, లేకపోతే ఇక్కడ అధికారికి అడగండి అని 3-4 టేబుల్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి అక్కడ నుంచి తిప్పుతున్నారు. దానికి ఒక 2 అవర్స్ సమయం వృధా అయింది. అదేవిధంగా నోటీస్ ఇవ్వాలి అంటే నల్ల బిల్లు కట్టాలి అని అన్నారు. నల్ల బిల్లు అని అంటే మా రాహుల్ నగర్ అనేది కొత్త కాలనీ. ఈ నల్లలు మా ఇంటి దగ్గర ఎవరైనా వచ్చి చూడొచ్చు, మాకు నల్లలు ఎప్పుడు రోజు నల్లలు వస్తలేవు, వాటర్ వస్తలేవు. అయినా కానీ నల్ల బిల్లు 3 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నదని ఎక్కడుంది మీకు ఆధారం? ఎక్కడుంది 3 సంవత్సరాలు పెండింగ్? ఏ రోజైనా నోటీస్ ఇచ్చారా మీరు నల్ల బిల్లు కట్టలేదని చెప్పేసి? ఇప్పుడు నల్ల బిల్లు కట్టే వరకు మాకు నోటీస్ అని చెప్పేసి గట్టిగా ఒక ఉద్యోగికి ఎందుకు నల్ల బిల్లు కట్టాలని మేము ప్రశ్నిస్తే మీరు నల్ల బిల్లు ఖచ్చితంగా కట్టాలని మమ్మద్ అనే ఒక ప్రభుత్వ ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ విచక్షణ రహితంగా మాట్లాడిండు.
వీళ్ళని గేట్ నుంచి బయట నెట్టేయండి, అకాల్దో అన్న పదాన్ని వాడడం వల్ల మేము కూడా ప్రశ్నించినాము, ఇలా నల్ల బిల్లు కట్టకుండా ఎందుకు అని చెప్పి. అది చివరికి అధికారులు ఒప్పిస్తే మేము ఆ నల్ల బిల్లు కూడా కట్టేసి నామినేషన్ దాఖలు చేయడం. నేను కోరుకునేది ఏంటంటే ఈ మున్సిపాలిటీ అనేది ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులతోనే నడుస్తున్నది. కావున ఇక్కడ నుంచి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వీళ్ళందరికీ విన్నవించేది ఏంటంటే ఆ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ప్రజలు, ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రజలు ప్రశ్నిస్తారు. ప్రశ్నించినప్పుడు అధికారులు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా, ఎందుకు నల్ల బిల్లు కడుతున్నాం అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా. కానీ అధికార జులుం అనేది చూయించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిండ్రు. కాబట్టి ఆ ప్రభుత్వ ఉద్యోగి ఆయన అవుట్సోర్సింగ్ వృత్తి మహమ్మద్ అనే వ్యక్తిని సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే వారిని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలని కోరుతున్నాము. మా కాలనీ తరఫున అందరి తరఫున సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
7 వార్డ్ నుంచి రాహుల్ నగర్ నుంచి పెద్ద ఎత్తున వచ్చినాము. ఈ municipal commissioner, municipal D sir మాకు వాటర్ బిల్లు, వాటర్ నల్ల లేకున్నా కానీ మాకు వాటర్ బిల్లు వసూలు చేస్తున్నారు. ఒక ఇప్పటి నుంచి మేము 3 సంవత్సరాల నుంచి ఉన్నది, కానీ 3 సంవత్సరాల నుంచి ఉన్నా కాబట్టి మాకు మా ఒక నల్ల కూడా లేదు. కావున మాకు నల్ల బిల్లు వసూలు చేస్తున్నారు. నో డ్యూ సర్టిఫికెట్ అడగడానికి నీ నల్ల కడితేనే, నువ్వు నల్ల బిల్ కడితేనే మాకు నో డ్యూ సర్టిఫికెట్ ఇస్తానని అంటున్నారు. కానీ మేము 2200 నల్ల బిల్ కట్టాము. మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ ఏదైతే వసూలు ఆఫీసర్ ఉన్నారో, వసూలు చేసే ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు ఏంటంటే మాకు తుమ్ జావ్ ఇసుకో హకాల్ దేవ్ అని అన్నట్టిండ్రు. ప్రైవేట్ ఉద్యోగి హకాల్లో ఇంకు బాహర్ కర్దో. డి సార్కి చెప్తే మేము మీరు ఒకవేళ మాకు ఎక్కువ మాట్లాడితే నేను రిజెక్ట్ చేసి పడేస్తా, మీరు ఎల్లుండి అని డి సార్ కూడా చెప్తున్నారు. ఈ సందర్భంలో మాకు ఇది ఏదైతే మీరు యాక్షన్ తీసుకుంటారో మరి కొందరు మాకు ఏంటంటే మాకు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ మున్సిపాలిటీలో మేము నల్ల బినా కారంతో నల్ల బిల్లు వసూలు చేస్తున్నారు ఈ మున్సిపాలిటీ అధికారి.
ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.